RRR మూవీలో మీ కాంట్రిబ్యూషన్ ఏమన్నా ఉందా?
అంటే నైట్ షూట్స్ అప్పుడు వెళ్ళి అందరికీ ఐస్ క్రీమ్స్ తెప్పించేదాన్ని అండి, నాకు తెప్పించుకుంటూ. బట్
అది కూడా మీకు తెప్పించుకుంటూ.
నాకు తెప్పించుకుంటూ అందరికీ తెప్పించేదాన్ని. బట్ లేదండి, ఊరికే అంటే సెట్కి వెళ్తానండి, యాజ్ వీళ్ళతో ఉంటాను. వీళ్ళు చాలా సీరియస్ కాన్వర్సేషన్లో ఉంటే సంబంధం లేకుండా ఒకటి చెప్తాను. అంటే నాకు మూవీ వెనకాల ఎంత పని జరుగుతుందో చూస్తూ ఉంటాను, బట్ నాకు ఏం తెలియదు కదా దాని గురించి. సో మామయ్య పక్కన కూర్చొని సంబంధం లేని టాపిక్ కుక్కలు, నాకు కుక్కలు అంటే చాలా ఇష్టం. సో కుక్కల గురించి ఏదో ఒకటి మాట్లాడతా, స్ట్రెస్ బస్టర్ అనుకోండి దీనికోసం.
ఇప్పుడు మీ mother and your mother in law and also strong women అని అంటే వల్లి గారు కూడా definitely she's a very very strong lady. So ఇంతమంది స్ట్రాంగ్ ఉమెన్ అరౌండ్ you, వాళ్ళ ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి వాళ్ళతో మీరు షేర్ చేసుకునే బాండ్ కానీ లేకపోతే వాళ్ళ నుంచి మీరు నేర్చుకున్న పాఠాలు కానీ ఏమన్నా ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
I think అమ్మ దగ్గర నుంచి, అమ్మకి యాక్చువల్గా డిసిప్లిన్ అంటే చాలా ఇష్టం, హార్డ్ వర్క్ చాలా ఇష్టం. ఏ పని చేసినా చాలా ఎఫర్ట్ పెట్టి చేస్తే తనకు చాలా ఇష్టం. యాక్చువల్లీ అమ్మకి కార్తికేయ అంటే కూడా చాలా ఇష్టం. ఆ విషయంలో 5కి లెగ్సి వర్క్కి వెళ్ళి ఇదంతా చూసి తనకు చాలా ఇష్టం బేసిక్గా.
సో డిసిప్లిన్ అమ్మ.
Display, yeah definitely. అత్తమ్మ దగ్గర ఉన్న ఒక క్వాలిటీ, ఏ విషయం అయినా నెగిటివ్ది అయితే తను ఏమన్నా హర్ట్ అయిందనుకోండి, ఏదన్నా నెగిటివ్ ఎమోషన్ ఎగ్జాక్ట్గా 5 మినిట్స్లో డిలీట్ చేసేయగలుగుతుంది.
వావ్,
ఆ ఎమోషన్ డిలీట్ చేస్తుంది, అలా జరిగిందని డిలీట్ చేస్తుంది. ఆ మనిషి మీద ఏం పెట్టుకోదు, అసలు ఏం ఉండదు, నెగిటివ్ ఫీలింగ్ ఉండదు.
చాలా గ్రేట్ క్వాలిటీ,
తను వాళ్ళ కోసం ఇంకా వాళ్ళు ఏమన్నా ప్రాస్పర్ అయితే తను హ్యాపీగానే ఫీల్ అవుతుంది. So I think that's a very important, that's a very beautiful quality to have, great quality.
చాలా గ్రేట్ అలా ఉండడం కూడా.
Correct. వల్లిపిన్ని విషయానికి వస్తే, వల్లిపిన్నికి పిల్లలు మేమందరం అంటే తన వరల్డ్ అంతే, తన వరల్డ్. అలా పిల్లలు కంటే అలా చూసుకోవాలి పిల్లల్ని, ఎందుకంటే తనకి మమ్మల్ని మించింది ఇంకేం లేదు ఫర్ మా హ్యాపీనెస్ అన్న తన వరల్డ్ అంతా మేమే పిల్లలందరం.
సో ఒక్కొక్క స్ట్రాంగ్ ఉమెన్ నుంచి ఒక్కొక్క క్వాలిటీని ఇంబైబ్ చేసుకున్నారా?
అంత ఈజీ అండి, ట్రై చేస్తాం, ట్రైంగ్.
<laughs> అట్లీస్ట్ ట్రై చేస్తున్నారు అని అనుకోవాలి.